గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును. భూమిలో పడ్డా కానీ అది చచ్చిపోకపోతే అట్లా అది ఫలించదు. ఇంకొక విషయం, భూమిలో పడ్డది అది, కానీ అది చచ్చిపోలేదు అనుకో, అది ఒంటిగానే ఉంటుంది. అది చనిపోతే విస్తారంగా ఫలిస్తుంది. జ్ఞాపకం చేసుకునండి, మనం కూడా యేసు క్రీస్తు ప్రభువు అని నమ్మాం, దేవుని సన్నిధులకు వస్తున్నాం, బాప్తీసం తీసుకున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, ప్రార్థన చేస్తున్నాం. కానీ భూమిలో పడింది కానీ చచ్చిపోలేదు, అది ఒంటిగానే ఉంటుంది. మనం దేవునిలోనికి వచ్చాము, దేవుని నమ్మాము, విశ్వాసం ఉంచాము, ప్రార్థన చేస్తున్నాం. మనము మన పాత స్వభావము చనిపోవాలి.